BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉగాది పంచాంగ శ్రవణం. తెలుగు ప్రజల ప్రధాన పండుగను ఉగాది పండుగను పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక శిల్పా ఎస్టేట్లోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక భర్త బుట్టా నీలకంఠ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో హాజరైన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మధ్య జ్యోతిష్య పండితులు నటరాజ శాస్త్రి గారు పంచాంగ శ్రవణం వినిపించారు. తెలుగు విశ్వావసు నామ సంవత్సర పంచాంగ పఠనం ద్వారా రాబోయే సంవత్సరంలోని విశేషాలను తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ వేద పండితులు ఉగాది పండుగ యొక్క ఆధ్యాత్మికత, పౌరోహికత, భవిష్యత్ దృష్టి అంశాలపై ఉపన్యాసం చేశారు. ఉగాది అంటే ఉగా, ఆది అంటే సంవత్సరం అని అర్థం ఉందని, భారతీయ కాల గణన ప్రకారం సంవత్సరం మొదటి రోజు అని తెలిపారు. బ్రహ్మ ఈ రోజు నుండి సృష్టిని ప్రారంభించారని, అందువల్ల ఉగాదిని సృష్టి దినోత్సవంగా పరిగణిస్తారని వివరించారు. పంచాంగ శ్రవణం ప్రాముఖ్యత గురించి వివరిస్తూ ఈరోజు కొత్త సంవత్సరంలో గ్రహగతులు, రాశి ఫలాలను పరిశీలించి మంగళ కార్యాలకు శుభ సమయాన్ని నిర్ణయించుకుంటామని తెలిపారు. ఉగాది పచ్చడి తినడం జీవితాన్ని సమతుల్యంగా స్వీకరించడాన్ని సూచిస్తుందని, జీవితంలో తీపి, చేదు, కారం, పులుపు, వగరు, ఉప్పు రుచులు మాదిరిగా ఉంటుందని వివరించారు. ఈ రోజున ధ్యానం, జపం, ధ్యానం చేయడం వల్ల మహా ఫలప్రదమని, ఇష్టదైవానికి పూజలు, హోమాలు, వ్రతాలు చేసే శుభ ఫలితాలు అద్భుతాలు తెలుస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా బుట్టా శివనీలకంఠ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగా ఈసారి కూడా ఉగాది పండుగను వైభవంగా నిర్వహించామని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా రైతులు, కూలీలు, విద్యార్థులకు, మహిళలకు కొత్త సంవత్సరంలో సంతోషకరమైన మార్పులు రావాలని ఆకాంక్షించారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేసిందని, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజల జీవితాల్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించడం జరిగిందని తెలిపారు. మేము ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రజల పక్షాన నిలబడి కొత్త సంవత్సరంలో ప్రజలకు మేలు చేస్తామని తెలిపారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. లక్ష్మీరమణ వరద గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అంటి కట్టుకోండి. ఉగాది పచ్చడి ఉంది కదా, ఇది నివేదన చేయండి. ఒక చుక్క నీళ్ళు అమృతమస్తో అమృతమస్తో చల్లని దాని మీద చల్లండి. అమృతమస్తో అనుకోండి. 5 సార్లు మళ్ళీ 5 సార్లు చూపించండి. 5 సార్లు చూపించండి. దాన్ని ప్రార్థిస్తాను.
చేత చూపించాలి.
దాంట్లో పెట్టేసి అక్షతలు తీసుకోండి. ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థన చేసుకుని అమ్మా నాయన్ని, మీ పూర్వీకులు నీకు చదువు చెప్పిన వాళ్ళు, ఇంత స్థాయికి రావడానికి కారణమైన వాళ్ళని పెద్దలు, వాళ్ళని ఎప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాలి, ప్రార్థన చేసుకుంటారు. ఓం ఇదం విష్ణుర్విష్ణురిరమిదం విష్ణుర్వి విష్ణురిరమిదం విష్ణుర్వీ విష్ణుర్వి విష్ణుర్విష్ణుర్విచక్రమే చక్రమే వివిష్ణుర్విష్ణుర్విచక్రమే విచక్రమే చక్రమే వివిచక్రమే త్రేధా త్రేధా చక్రమే వివిచక్రమే త్రేధా చక్రమే త్రేధా త్రేధా చక్రమే చక్రమే త్రేధా నిధి త్రేధా చక్రమే చక్రమే త్రేధా.
వైఎస్ఆర్సిపి ఆఫీస్లో పంచాంగ పఠనం జరిగింది. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మన అందరికీ పట్టణ, ఎమ్మిగనూరు పట్టణ ప్రాంతాలకి, విలేజెస్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.